నమస్కారం. వైకాపా గెలిచేస్తుంది అని కొన్ని సర్వేలు చెప్పాయి, టీడీపీ గెలుస్తుంది అని కొన్ని సర్వేలు చెప్పాయి. మొత్తానికి కూటమి అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే గట్టి సవాళ్లు ఎదురవుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడుకి కాదు, పవన్ కళ్యాణ్కి కాదు. టీడీపీ కేంద్రంగా ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువగా లోకేష్కి సవాళ్ళు. ఎందుకంటే భవిష్యత్తు నాయకుడు ఆయన కాబట్టి. ఏమిటా సవాళ్ళు అంటే ఇక్కడ మీరు వెనక చూసుకోవచ్చు, సూపర్ 6 వంటి స్కీమ్స్ని వాళ్ళు హామీల రూపంలో ఇచ్చి జనాల్లోకి వచ్చి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఇవి నెరవేర్చాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. రాష్ట్రానికి ఉన్న అప్పులు అధికారికంగా 7 లక్షల కోట్లు, అనధికారికంగా చూసుకుంటే 12 లక్షల కోట్ల రూపాయలు అంటున్నారు. చాలా వరకు ప్రభుత్వ ఆస్తులు తాకట్టులో ఉన్నాయి, తనఖా అంటారు కదా, తనఖాల్లో ఉన్నాయి. ఎక్కడెక్కడ ఎంత అప్పు చేశారో తెలియదు. ఆ లెక్కాపత్రాలు చూసేసరికి ఏమవుతుందో కూడా, అంటే ఏ విధంగా కళ్ళు బైర్లు కమ్మేటటువంటి రిజల్ట్స్ వస్తాయో తెలియదు. సరే, ఇవంతా ప్రక్షాళన చేసి ఆ డేటా మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేస్తారనుకోండి, అది ఎలాగో జరిగేది, ప్రతి రాజకీయ పార్టీ చేసేదే. కానీ ఇప్పుడు లోకేష్ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి అంటే, ఇంతకు ముందున్నటువంటి అసంతృప్తిని దానంతని ఎరాడికేట్ చేస్తూ ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలి. ఆల్మోస్ట్ ఆల్ వైకాపా ఏవైతే సంక్షేమ పథకాల రూపంతో ఇచ్చినటువంటి లేదా అమలు చేసినటువంటి విషయాలు ఉన్నాయో అవే హామీలు వీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. అధికంగా ఆ బస్సు ఫ్రీ పథకం ఒకటి. అయితే చాలామంది అనలిస్టులు అండ్ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ బాగు కోరి కొన్ని కొన్ని ఫ్రీ స్కీమ్స్ మాత్రము ఏవైతే ఉన్నాయో వాటిని ఇమీడియట్గా అమలు చేయొద్దు, ప్రజలకు చెప్పేసేయండి రాష్ట్రం పరిస్థితి బాగాలేదు, ఇదిగో ఈ ఫ్రీ బస్ ఒకటి వద్దు అనుకుంటున్నాము, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి, బాగా రాష్ట్ర ఖజానాకు దెబ్బతీసేటటువంటి ఈ ఉచితము అనేది అనుచితముగా భావించి వాటిని పక్కన పెట్టేయాలని చెప్తూ ఉన్నారు. కేవలం ఏదైతే యువతని, మహిళల్ని, లేకపోతే వృద్ధుల్ని ఆదుకునేలాగా ఉంటాయో, వారిని భవిష్యత్తు తీర్చిదిద్దేలాగా ఉంటాయో, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలాగా ఉంటాయో వాటిని మాత్రమే ఇంప్లిమెంట్ చేయాలని చెప్తూ ఉన్నారు. అయితే అన్నిటికంటే ముఖ్యంగా మనం మాట్లాడుకుంటుంది నారా లోకేష్ గురించి. నారా లోకేష్ ఈ మధ్య నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కూడా మా ముందు ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మీరు ఎన్డీఏతో మీరు కలిశారు కదా, ఇప్పుడు మీరు సంకీర్ణంలో ఉన్నారు, మీకు ఒక రకంగా చెప్పాలంటే జాతీయ పాలనలో కూడా మీరు భాగస్వాములు, మీ డిమాండ్స్ ఏంటి అని అడిగితే ఇంటర్వ్యూయర్ ఆయన ఏమన్నారంటే, మా డిమాండ్లు గట్రా అలాంటివి ఏమీ లేవు, మేము అన్న 20 లక్షల ఉద్యోగాలు ఇప్పించటము, రాష్ట్రానికి ఎంతైతే లీగల్గా దక్కాలో షేరు, ఆ షేరు దాన్ని వినియోగించుకోవడం, వీటి మీద మా ఫోకస్ ఉందని ఆయన చాలా వివేకంగా మాట్లాడారు. అయితే ఈ 20 లక్షల ఉద్యోగాల సృష్టి అనేది చాలా ముఖ్యమైనటువంటి హామీ. అది నెరవేరాలి అంటే సవాళ్లతో కూడుకున్నది. అది కేవలం ఒక IT రంగంతో సాధ్యమా అంటే సాధ్యం కాకపోవచ్చు. సో ఏంటి అనేది ఇక్కడ ఉన్నటువంటి ఒక విశ్లేషణ. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు పెంచాలంటే వ్యవసాయము దాని అనుబంధ రంగాలు తప్ప మరో మార్గం లేదు. ప్రస్తుతం వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో చిక్కుకుంది. పంటలు సాగు చేసే వాళ్ళ దగ్గర భూమి లేదు, భూమి కలిగిన వాళ్ళ దగ్గర వ్యవసాయం చేసే తరం లేదు. దాదాపుగా 75% కౌలు సాగు నడుస్తోంది. కౌలు రైతుల కష్టానికి ప్రతిఫలం గ్యారంటీ లేనందున ఒకే ఏడాది పంటలు సాగు చేసిన వాళ్ళు నష్టాలు తట్టుకోలేక మరుసటి ఏడాది అర్బన్లో భవన నిర్మాణ కార్మికులుగా మారిపోతూ ఉన్నారు. దీనిపై ప్రభుత్వం నిర్ణయాత్మక పాత్ర పోషించి సమస్యను పరిష్కరిస్తే సుమారుగా 20 లక్షల కుటుంబాలకు ఉపాధి లభిస్తుంది అనేది నిపుణుల మాట. ఏం చేయాలి అంటే ఈ వ్యవసాయాన్ని కొత్త పుంతలు తొక్కించాలి, ఆధునీకరణ చేయాలి, అట్ the same time ఈ రసాయనికాల నుంచి దూరం చేయాలి, రైతులను ఎడ్యుకేట్ చేయాలి. అందులో నిరుద్యోగులైనటువంటి యువతని ఈ వ్యవసాయ రంగంలో అబ్జర్వర్లుగా, ట్రైనీలుగా తీర్చిదిద్దగలిగితే రైతులకు, ఎందుకంటే రైతులు చాలా వరకు చదువుకు దూరంగా ఉన్న వాళ్ళే ఎక్కువగా ఉంటారు. సో వాళ్ళందరికీ ట్రైన్ చేస్తే ఈ యువతకి ఈ రైతాంగాన్ని కూడా దగ్గర చేసిన వాళ్ళు అవుతారు, ఉన్న రైతుల్ని కూడా ఆదుకునే వాళ్ళు అవుతారు. లేకపోతే రైతాంగం రాను రాను క్షీణించిపోతుంది, తర్వాత తినడానికి ఏమీ ఉండదు. ఇక మరొక విషయం ఏంటంటే వైసీపీ నిర్లక్ష్యం వల్ల కొంత నిధుల కొరత కూడా ఉన్నది అని అంటున్నారు. వైసీపీ సర్కార్ పెండింగ్ ప్రాజెక్టులను అసలు పట్టించుకోలేదు. నీటిపారుదల రంగంలో పనులను చేపట్టాలంటే నిధులతో కూడుకున్న పని. కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి నిధులు సాధించడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి సురక్షిత మంచినీటిని అందిస్తామని పాదయాత్రలో లోకేష్ హామీ ఇచ్చారు. సో దీనికి కూడా నిధుల కొరత, ప్రతి దానికి ప్రతి హామీకి నిధుల కొరత ఉన్నది. ఉపాధితో కూడినటువంటి అభివృద్ధి చాలా అవసరము. ఏంటి అంటే వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను ప్రోత్సహించడం ద్వారా యువత, మహిళలకు ఉపాధి అవకాశాలను పెంచవచ్చు. నేను చెప్పినట్లుగా 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు జిల్లాల వారీగా ఏ ఏ రంగాల్లో పరిశ్రమలకు అనువుగా ఉంటుందో ఓ ప్రణాళికను రూపొందించారు. ఈ మధ్య కూడా ఒక నేషనల్ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ క్యాస్ట్ బేస్డ్ సెన్సెస్ కాదు, స్కిల్ బేస్డ్ సెన్సెస్ చేయాలి అని చెప్పేసి చెప్పారు. గతంలో పవన్ కళ్యాణ్ కూడా యాక్చువల్గా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు అవి ఒకప్పుడు. సో ఎవరు చేసినా కూడా ఆ ఆలోచన చాలా బాగుంది. స్కిల్ బేస్డ్ సెన్సెస్ కనుక చేస్తే ఏ రంగంలో ఆ రంగానికి సంబంధించి యువతని ముందుకు తీసుకువెళ్ళచ్చు, ఉద్యోగాల సృష్టి జరుగుతుంది. ఉద్యోగాల సృష్టే కాదు, ఆటోమేటిక్గా సంపద సృష్టి కూడా జరుగుతుంది. సో అన్నిటికంటే కూడా 6 గ్యారంటీలు అమలు చేస్తూనే ఇవన్నీ చేపట్టాలి అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సంక్షేమం, అభివృద్ధి రెండు రైలు పట్టాల మాదిరిగా సాగాలంటే నిధుల లభ్యత కీలకం. ఆదాయ వనరుల పెంపు మీద దృష్టి సారించాలి. కేంద్రం నుంచి అధికంగా నిధులు రాబట్టాలి. ప్రభుత్వ నిర్వహణలో దుబారాను అరికట్టాలి. ఏవైతే ఈ స్టిక్కర్లు, పబ్లిసిటీ స్టంట్లు ఉంటాయి కదా, ఈ రంగులు మార్చటాలు, వాళ్ళ పేర్లుంటే వీళ్ళ స్టిక్కర్లు మార్చడాలు, ఇవన్నీ తగ్గించాలి. ఎక్కడి నుంచైనా సరే చంద్రబాబు నాయుడు ఈ టర్మ్లోనైనా సరే రాష్ట్రానికి సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వ చిహ్నాలు మాత్రమే ఉండాలి తప్పించి అక్కడ ఇంకా ఈ వ్యక్తికి సంబంధించిన చిహ్నాలు లేకపోతే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఈగోకు పోయో లేకపోతే ఇంకేదో ఇంకేదో రాజకీయంగా ఆలోచించి వాటిని తీయాలి అని చెప్పేసి పని పెట్టుకోరు. అవి కూడా కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి పని కాబట్టి వాటిని కూడా వీళ్ళు ఆదర్శంగా స్టార్ట్ చేయాలి ఈ టర్మ్లోనైనా. ఇక ప్రభుత్వ నిర్వహణలో దుబారా అరికట్టాలని చెప్పా కదా. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా లోకేష్ వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుని సాగడంలో పెను సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉందని రాజకీయ విశ్లేషకులు, పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఆయన సామర్థ్యానికి ఏదో గీటురాయిగా నిలిచే అవకాశం ఉంది. ఇది కేవలం లోకేష్ కేంద్రంగా ఉన్నటువంటి ఒక ఆర్టికల్ అంతే. అయితే ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా ఏమున్నాయి అంటే బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అనేది. ఇందులో యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు అనేది బాగానే ఉంది. నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి, ఇది బాగాలేదు. ఉపాధి కల్పించడం మాత్రమే చేయాలి లేదా అని అన్నారంటే దాని అర్థం దీని మీద ఫోకస్ తగ్గిపోతుంది. ఉపాధి కల్పించాల్సిందే అంతే.
లేదా 3000 నిరుద్యోగ భృతి అంటే దీని మీదకే వెళ్ళిపోతుంది మైండ్, ఇంకా రిలాక్స్ అయిపోతారు. అట్లా కాదు, ఇదే టాస్క్ పెట్టుకోవాలి. ఈ 3000 నిరుద్యోగ భృతి యువతను నిర్వీర్యం చేస్తుంది తప్ప రూపాయి పనికిరాదు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాది 15,000 రూపాయలు ఈ తప్పనిసరి పరిస్థితుల్లో అమలు చేయాల్సిందే. అమ్మఒడికి అలవాటు పడ్డారు కాబట్టి ఇది అలాంటి పథకమే ఒకటి. ప్రతి రైతుకి ఇది రైతు భరోసా లాంటి పథకమే. 20,000 రూపాయలు, అది దాదాపుగా 18,000 ఉంటే ఇది 20,000 రూపాయలు చేసారు. సో మొత్తానికి ఇది కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందే, ఆప్షన్ లేదు. ఇంకా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. ఈ ఉచితం అనేది బొందబెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంతో కొంత దానికి డబ్బులు పెడితే బెస్ట్గా ఉంటుంది. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తే గ్యాస్ ఏమన్నా అది సహజ వనరు, అది ఇట్లా గాలికి ఊరకనే వచ్చేది కాదు కదా. కాబట్టి వాడుకునే వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా వాడాలంటే వాళ్ళు డబ్బు పెడుతున్న భావనలో ఉండాలి. ఇత్తడలే ఫ్రీగా మా చంద్రబాబు అని చెప్పేసి ఇంకా ఎక్కువ ఇంకా వెలిగించింది వెలిగించినట్లే ఉంచుతారు. ఇక జాగ్రత్త. ఇక దీన్ని కూడా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ స్కీమ్ అమలు చేయకపోయినా జనాలు అర్థం చేసుకుంటారు. ఒకవేళ అమలు చేయాలన్నా సగానికి సగం ధర సబ్సిడీ లాంటిది ఇస్తే సరిపోతుంది. ఎలాగూ కేంద్రం కూడా సబ్సిడీ రూపంలో కొంత ఇస్తుంది కాబట్టి రాష్ట్రం కూడా జోడింపబడితే తక్కువ ధరకి, చాలా తక్కువ ధరకి, అర్థవంతమైన ధరకి ప్రజలకి ఈ సిలిండర్లు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్రతి మహిళకి నెలకు 1500 రూపాయలు, ఇది అక్కర్లేదు. ఇది కూడా యువతకి ఇచ్చినా మహిళకి ఇచ్చినా ఈ 1500 రూపాయలు అనేది ఉపయోగకరం కాదు. ఇది అలవాటు చేయడం మంచి పద్ధతి కాదు. నెక్స్ట్ టర్మ్లో మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఇంకొక పార్టీ మేము 3000 ఇస్తామంటారు, ఆ తర్వాత 3500 అంటాం, ఈ 4000, ఇదే చిట్టీల పాటలాగా ఉంటుంది. కాబట్టి జీవితం చిందరవందరలు అయిపోతాయి, రాష్ట్ర భవిష్యత్తు కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అనేది వెనక్కి తీసుకుంటేనే మంచిది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఏపీ సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు కాబట్టి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇమీడియట్గా దాన్ని ఆపేస్తే మంచిది. ఈ హామీ ఇవ్వడం వల్ల కూడా చాలామంది ఇక్కడ తెలంగాణలో ఆటో డ్రైవర్లు అందరూ కూడా నిరసన తెలుపుతూ ఉన్నారు. నెక్స్ట్ టైం రేవంత్ రెడ్డికి ఒక్క ఆటో డ్రైవర్ కూడా ఓటు వేయడు, ఇది గ్యారంటీ. ఇది ఆటో డ్రైవర్ కుటుంబాలు వేయరు. సో వారి సంఖ్య, వారి ఓటు బ్యాంక్ ఎంత ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బతకాలి అంటే, అన్ని వ్యవస్థలు బతకాలంటే కొన్ని చోట్ల, ముఖ్యంగా ఇలాంటి వాటి చోట్ల ఈ ఉచితము అనేది అనుచితంగా భావించాలి. సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి లోకేష్ ముందనే కాదు, చంద్రబాబు నాయుడు అండ్ కూటమిలో భాగస్వామి అయిన పవన్ కళ్యాణ్ వీళ్ళందరి మీద కూడా భారం ఉన్నది, బాధ్యత ఉన్నది. సో ఏ విధంగా వీళ్ళు ముందుకు సాగుతారు అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.